తలకోన గురించి తెలుసుకుందాం ఈరోజు. తలకోన చిత్తూరు జిల్లా ఎర్రవారిపాలెం మండలంలో ఉన్న ఒక ప్రసిద్ధ పర్యాటక కేంద్రం. ఇది ప్రముఖ పర్యాటక కేంద్రంగా విరజిల్లుతుంది. చుట్టూ ఎత్తైన కొండలతో దట్టమైన అరణ్య ప్రాంతం మధ్యలో వెలిసిన ఈ జలపాతం నిత్యం పర్యాటకుల రద్దీతో కలకలలాడుతుంది. చిత్తూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతికి దాదాపు 45 కిలోమీటర్ దూరంలో ఉండే ఈ జలపాతం ప్రదేశము అత్యంత రమణీయ ప్రకృతి ప్రదేశాల్లో ఒకటిగా చెప్పవచ్చు. ఈ ప్రాంతంలో అనేక ఔషధ మొక్కలు ఉన్నాయి. తలకోన జలపాతం ఉన్న కొండ కింద భాగంలో మరొక జలపాతం ఉంది. దాని పేరే నేలకోన. ఇక్కడ దొంగల బండి లాంటి తెలుగు సినిమా షూటింగ్లు కూడా జరుగుతున్నాయి. ఇక ఇక్కడ అడవి కోళ్ళు, నెమళ్ళు, దేవంగ పిల్లి, ఎలుగులు, ముచ్చుకోతులు వంటి జంతుజాలం ఉన్నది. ఇది ట్రెక్కింగ్కు కూడా అనుకూలమైనది. తెలుగు రాష్ట్రాల్లోనే ఎత్తైన జలపాతము. శేషాచల కొండల్లో ఉన్న తలకోన ప్రకృతి అందాలతో కట్టిపడేస్తుంది. 60 మీటర్ల ఎత్తు నుంచి జాలువారే ఈ జలపాతం నీరు ఎంతో స్వచ్ఛంగా ఉంటుందంటే అందులో ఉండే చేపలు, భక్తులు వేసే నాణాలు సైతం స్పష్టంగా కనిపిస్తాయి. ఇక్కడికి మెట్ల దారిలో చేరుకోవచ్చు. ఔషధ తీర్థంగా ఎత్తైన పర్వతంలోని పలు ఔషధ మొక్కల మీదుగా ఈ నీరు ప్రవహించడం వల్ల అందులోని ఔషధ గుణాలు ఉంటాయని అంటారు. ఈ జలపాతంలో స్నానం చేయడానికి వీలుగా మెట్లు కూడా ఉన్నాయి. తలకోన జలపాతాన్ని శిరోద్రోణం అని, తలకోన కొలను శిరోద్రోణ తీర్థం అని కూడా పిలుస్తారు. ఈ నీటిలో స్నానం చేస్తే రోగాలు నయమవుతాయని స్థానికుల నమ్మకము. తలకోనకు ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. తలకోన శేషాచల కొండల వరుసల్లో తల భాగంలో ఉన్నందున దీన్ని తలకోన అంటారు. ఇక్కడున్న జలపాతం ఎత్తైన సుమారు 300 అడుగులు. ఈ జలపాత దృశ్యం నయనందకరంగా ఉంటుంది. ఇక్కడ చేరగానే మొదట మనం కనుగొనేది సిద్ధేశ్వరము మరియు అమ్మవారు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు. ఆలయానికి అతి సమీపమున వాగు ఒకటి ఎల్లప్పుడూ ప్రవహిస్తున్నది. ఇందులోని నీరు చాలా తేటగాను చల్లగాను ఉంటాయి. సిద్ధేశ్వరం నుండి కొంత ముందుకు సాగిన నెలకొన, దిగువన జురి, ఎగువన జురిలకు వెళ్ళవచ్చు. ఈ మూడింటికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. నెలకొన అన్నది దట్టమైన కొండల మధ్య ఉంది. ఇక్కడి రెండు కొండల నడుమ ఒక నీటి ప్రవాహం వచ్చి ఒక కొలనులో దూకుతూ ఉంటుంది. ఈ కొలను యొక్క లోతు ఎవరు కనుగొనలేదు. అంత సాహసము ఎవరు చేయలేదు. ఇప్పుడు చెప్పుకోదగ్గ ఇంకొక అంశము రెండు కొండల నడుమ ఉండే పెద్ద గుండు రాయి. అది ఎప్పుడు మీద పడుతుందో అని అనిపిస్తుంటుంది. ఇక నెలకొన ఆ జలపాతం పైనుండి కొంత దూరంలో పాపనాశం అనే తీర్థం ఉంది. ఇక్కడ గిల్లితీగ అనే తీగ ఉంది. ఈ తీగలు పొడవు కొన్ని కిలోమీటర్ల పొడవు ఉంటాయి. దీని కాయలు కూడా చింతకాయల వలె ఉండి వాటికన్నా చాలా పెద్దవిగా ఉంటాయి. స్థానికులు ఈ తీగల్ని అన్ని భాగాలకు కాయలు, గింజల్ని మందులుగా వాడతారు. చర్మ వ్యాధులకు, జ్వరానికి, తలనొప్పికి ఇలా అనేక వ్యాధులకు వాడతారు. ఇవే కాక ఈ ప్రాంతంలో అనేక ఔషధ మొక్కలు ఉన్నాయి. తలకోన జలపాతం ఉన్న కొండ కింద భాగంలో మరొక జలపాతం ఉంది. దాని పేరు నెలకొన.
రామలక్ష్మణుల మామిడి వృక్షాలు. తలకోన శిరోద్రోణి తీర్థము వెళ్ళే దారిలో రామలక్ష్మణుల మామిడి వృక్షాలు ఉంటాయి. ఒకే పొడవుతో ఉన్న ఈ వృక్షాలు భక్తులు రామలక్ష్మణ వృక్షాలు పిలుస్తారు. వారు ఈ పర్వతాలపై సంచరించడానికి గుర్తుగా ఈ వృక్షాలు ఉన్నట్లు భక్తుల నమ్మకము. ఈ అటవీ ప్రాంతంలో అనేక రకాల వృక్షాలు, అనేక మద్ది చందనము, ఎర్రచందనం వంటి వృక్షాలు అధికంగా ఉంటాయి. అడవి కోళ్ళు, నెమళ్ళు, దేవంగ పిల్లులు, ఏనుగులు, ముచ్చకోతులు వంటి జంతుజాలం కూడా ఉంటాయి. వృక్షాలకు వాటి పేర్లు రాసిన పలకలు వాటిని తగిలించి ఉన్నాయి. ఇక్కడి ప్రకృతి అందాలకు మురిసి అనేక సినిమాలు కూడా తీశారు. ఇక్కడికి కొంతమంది ఔత్సాహికులు ట్రెక్కింగ్ కొరకు కూడా వస్తుంటారు. ప్రకృతిని, పక్షులను, జంతువులను చూడడానికి అటవీ శాఖ వారు ఇక్కడ ఎత్తైన వాచ్ టవర్లను నిర్మించారు. వాటి పైకెక్కి కూడా చూడవచ్చు. శివరాత్రి పర్వదినాన ఇక్కడ పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. తలకోన తిరుపతి సుమారు 45 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. తిరుపతి నుండి ప్రతి గంటకు బస్సులుంటాయి.